హాయ్ హలో ఆల్. అమ్మ వాళ్ళ ఊర్లో రామాలయం టెంపుల్లో dwajasthambham prathishta అయితే చేస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే రమ్మంటే ఇంకా ఆడపిల్లల అందరం అయితే వచ్చామన్నమాట. ఇంకా మన ఊరిలో కానీ మనం పుట్టి పెరిగిన ఊరిలో మనం పుట్టింటిలో కానీ ఏదైనా శుభకార్యం జరుగుతుంది అంటే ఆడపిల్లల్ని పిలవడం ఒక సాంప్రదాయం కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటాం, కానీ ఈ టెంపుల్కి అయితే వెళ్ళి చాలా ఇయర్స్ అయితే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఈ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా ఇయర్స్ అయితే అయిపోతుంది. మేము చిన్నప్పుడు అయితే ఈ టెంపుల్ దగ్గరే మా స్కూల్ అయితే ఉండేది. ఇంకా ఆ స్కూల్లో ఇంకా ఇంటర్వెల్ అయితే ఉన్నప్పుడు ఇంకా మేమైతే ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి ఆడుకునే వాళ్ళము. ఇంకా అప్పుడు వెళ్ళటమే కానీ ఇంకా మధ్య మధ్యలో ఇంకెప్పుడైతే వెళ్ళలేదన్నమాట. ఇంక ఎటు వచ్చాం కదా అని ఈ స్వామివారిని అయితే దర్శించుకుందాము అని చెప్పేసి ఇంకా నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. narasimhaswami temple ఎదురుగానే anjaneya swamy temple అయితే ఉంటుంది. ఈ టెంపుల్ సూపర్ స్టార్ కృష్ణ గారి ఓల్డ్ మూవీస్లో అయితే ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా స్వామివారిని అయితే దర్శించుకున్నామన్నమాట. ఇంకా నరసింహస్వామి మహాలక్ష్మి అమ్మవారు అయితే చాలా నిండుగా ఇంకా కళగా అయితే అలంకరించారన్నమాట. ఇంకా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా రామాలయం టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రామాలయం టెంపుల్ కూడా నరసింహస్వామి టెంపుల్కి దగ్గరలోనే ఉంది. ఈ రామాలయం టెంపుల్లో కూడా ఇంకా ధ్వజస్తంభం అయితే దర్శించుకున్న తర్వాత ఇంకా ఇక్కడ నవధాన్యాలు ఇంకా పసుపు కుంకుమ అయితే ఆ ధ్వజస్తంభంకి అయితే సమర్పించిన తర్వాత స్వామివారిని అయితే దర్శించుకున్నాము. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా హోమం దగ్గరకు అయితే వచ్చామన్నమాట. ఇంకా హోమం దగ్గర నవధాన్యాలు ఆవు నెయ్యి అయితే సమర్పించాము. పిల్లలము మేము అందరము అయితే ఇంకా ప్రదక్షిణలు అయితే చేసామన్నమాట. ఇంకా రాములవారి టెంపుల్ ఎదురుగానే సీతారాముల కళ్యాణం అయితే పెట్టారనమాట. ఇంకా సీతారాముల కళ్యాణం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఫస్ట్ డే కాబట్టి ధ్వజస్తంభ ప్రతిష్ట రోజు ఇంకా ఫుల్ క్రౌడ్ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా రష్గా అయితే ఉన్నారు. ఇంకా మా ఊరైతే ఇంకా ఆడపిల్లలతో అయితే సందడిగా అయితే మారిపోయిందనమాట. ఇంకా హోమం బయట ఇంకా బయటకైతే వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు, బొమ్మలు, బూరలు అన్నీ అయితే పెట్టారనమాట. ఇంకా పిల్లలకు కావాల్సినవి ఇంకా కొనకుండా ఉంటే ఊరుకుంటారా చెప్పండి. ఇంకా చూసిన తర్వాత ఇంకా పిల్లలకు కావాల్సిన బొమ్మలు అయితే తీసుకున్నాము. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి సూపర్ స్టార్ కృష్ణ గారి వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే కట్టారనమాట. ఇంకా ఆ టెంపుల్కి అయితే మేము weeks అయితే వెళ్ళే వాళ్ళము.
Weekly
ఇంకా సాయిబాబాను కూడా దర్శించుకున్న తర్వాత ఇంక ఇక్కడ అయితే annadhaanam అయితే పెడుతున్నారు. ఇంకా భోజనాలు అయితే చేసాము. ఐటమ్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఈ burripalem బుల్లోడు విగ్రహం అయితే మా ఊరికి ఎంట్రన్స్లో అయితే పెట్టారనమాట. ఇంకా ఈ స్టిల్ వచ్చేసేది ఏ మూవీలోదో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then stay tune guys. Thank you for watching. Bye bye.